విజయవాడలో వరద ముప్పు లేకుండా శాశ్వత పరిష్కారం దిశగా నగరపాలక సంస్థ చర్యలు చేపట్టింది. పలు ప్రాంతాల్లో రోడ్డుకు ఇరువైపులా డ్రైన్లు నిర్మించేందుకు సిద్ధమవుతోంది. అవసరమైన ప్రాంతాల్లో భూసేకరణ కోసం యజమానులతో చర్చలు జరుపుతోంది. త్వరలోనే డ్రైన్ల నిర్మాణానికి టెండర్లు పిలవనుంది.
విజయవాడలో డ్రైన్ల నిర్మాణ పనులకు మోక్షం లభిస్తోంది. మహానాడు రోడ్డుకు ఇరువైపులా 7 అడుగుల వెడల్పుతో డ్రైనేజీ పనుల్ని ప్రారంభించేందుకు వీఎంసీ ప్రణాళికలు రచిస్తోంది. ఎన్టీఆర్ సర్కిల్ నుంచి గురునానక్ కాలనీ, మహానాడు రోడ్డు వైపు ప్రవహిస్తున్న అవుట్ఫాల్ డ్రైన్ కుదింపు పనులకు 13.5 కోట్లతో వీఎంసీ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. దీనికోసం తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ 7 కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. అయితే పలు ప్రాంతాల్లో కాలువ విస్తరణకు సంబంధించి కోర్టులో కేసులు ఉండడంతో వాటిని పరిష్కరించేందుకు యజమానులతో అధికారులు చర్చలు జరుపుతున్నారు. ఎన్టీఆర్ సర్కిల్ వద్ద 2 అడుగుల వెడల్పుతో ప్రారంభమైన పంట కాలువ డ్రైన్ కనకదుర్గానగర్, కరెన్సీనగర్, బాయన బాబూజీ రహదారి వద్దకు వచ్చేసరికి 22 అడుగులకు విస్తరించడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. వర్షాకాలంలో ఊహించని ప్రమాదాలు ఎదుర్కొంటున్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వం కాలువ వెడల్పు కుదించి రోడ్డుకు ఇరువైపులా డ్రైన్లు నిర్మించేందుకు ఆలోచన చేసి పనులు చేపట్టింది. తరువాత అధికారంలోకొచ్చిన వైసీపీ ఆ పనుల్ని అటకెక్కించింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రావడంతో పనులకు మళ్లీ ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే కార్పొరేషన్ వాళ్ళు కూడా టౌన్ ప్లానింగ్ వారు కూడా వచ్చి సర్వే చేసుకుని వారు ఎంతైతే ఎక్వైర్ చేసుకుంటారో దానికి కూడా వారు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కార్పొరేషన్ ద్వారా ఇష్యూ ఉన్నాయి. కోర్టు మూలాన ఈ డ్రైన్స్ అనే కంటిన్యూటీ లేకుండా ఆగింది కాబట్టి ఆ ఇష్యూలు కూడా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కలిసి మరి కార్పొరేషన్ కమిషనర్ గారు ఇక్కడ ఉన్నటువంటి యజమానులందరినీ కూడా పిలిపించి వారితో మాట్లాడి సెటిల్ చేస్తే ఇది వెంటనే సాల్వ్ అయిపోతుంది.
గత ప్రభుత్వంలో ఏమీ చేసిన దాఖలాలు అయితే కనపడలేదు కూడా. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్లో అంతకుముందు 2016 నుంచి 19 టైంలో అయితే మాత్రం ఎల్ఎన్టీ వాళ్ళ సహకారంతో సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో ఇదంతా కూడా క్లోజ్ చేస్తామని చెప్పిన ఎల్ఎన్టీ వాళ్ళ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వర్క్ చేయడం మొదలు బిగింది. 80% డ్రైనేజీ కంప్లీట్ అయిందండి. మిగిలిన 20%లో కూడా అవతల నలుగురు ఐదుగురు సైట్లు ఉంటే కోర్టుకు వెళ్ళటం, వాళ్ళతో మాట్లాడటం కూడా అన్నీ జరుగుతుంది. పూర్తి చేస్తే ప్లస్ రోడ్డు ఒకటి పెద్దదవుతుంది, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ డ్రైనేజీ కూడా అయితే ఈ దోమలు కానీ ఇట్లాంటివి కూడా లేకుండా ఉంటాయి. తొందరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఎన్టీఆర్ సర్కిల్ నుంచి బాయన బాబూజీ రహదారి వైపు ప్రవహించే ఈ పంట కాలువ కుదించాలంటే మహానాడు రోడ్డుకు ఇరువైపులా డ్రైన్ పనులు పూర్తి కావాల్సి ఉంది. వీటితో పాటు గుంటతిప్ప, పుల్లేటి కాలువ పనులు ప్రారంభించాల్సి ఉంది.
ఈ దోమల వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ చాలా నైట్ టైం చాలా నిద్రలేక ఇబ్బందులు పడుతున్నారు. లాస్ట్ 5 ఏళ్లలో కూడా ఈ గవర్నమెంట్ ఏ పని పట్టించుకోకపోవడం వలన దోమలు చాలా పెరిగిపోయి అస్తవ్యస్తంగా తయారైన ఈ రోడ్లన్నీ కూడా. ఈ గవర్నమెంట్లో అయినా సరే మంచి పనులు చేస్తారని ఆశిస్తున్నాను.
ఇది పూర్తి అయితే మనకి వర్షాకాలం కానీ ఎండాకాలం, చలికాలం కొద్దిగా దోమలతో మనకి ఇబ్బంది ఉండదు. అది ఇప్పుడు దోమలతో బాగానే ఇబ్బంది పడుతున్నాం.
విజయవాడ మహానాడు రోడ్లో డ్రైనేజ్ సమస్యకు పరిష్కారం చూపడంతో పాటు విజయవాడ మీదుగా ప్రవహిస్తున్న ఈ కాలువలు, పంట కాలువలు ఏవైతే ఉన్నాయో ఆ పంట కాలువ వెడల్పును కుదించేందుకు కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకేస్తుంది. ఈ కుదింపు ప్రక్రియ పూర్తయితే ప్రజలకు ఎంతో మేలు జరగనుంది. ఎందుకంటే జనావాసాల మధ్య నుంచి ఈ కాలువలు ప్రవహించడంతో నిత్యం అనేక ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితి లేకుండా ఉండాలంటే ఈ కాలువలను కుదించి వీటిపైన గ్రిల్స్ ఏర్పాటు చేయడానికి కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఈ పనులు కానీ పూర్తయితే ఈ స్థానికులకు ఎంతో మేలు జరగనుంది. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV news, Vijayawada నుంచి.